హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. నేను బయటకు వెళ్ళి ఏ స్నేహితురాలింట్లోనో దోశలు, గారెలు, ఇడ్లీలు సుష్టుగా తిని వచ్చేసేదాన్ని. ఒక్కొక్కసారి స్వయంగా నాన్నే నన్ను అమ్మకు తెలియకుండా రహస్యంగా హోటల్కి తీసుకెళ్ళి కడుపు నిండా తినిపించేవారు. క్లబ్లో చాలామందికి అమ్మకు అసలు నా అంత కూతురు ఉన్నట్టే తెలియదు. దానికి కారణాలు రెండు. ఒకటి, ఆవిడ వస్త్రధారణ, శరీరాన్ని క్రమపద్ధతిలో ఉంచుకోవటానికి వ్యాయామం చేసే తీరు. రెండోది, నేను ఎప్పుడో తప్ప క్లబ్కు వెళ్ళేదాన్ని కాను. నా ప్రపంచం చాలా వరకు మా నాన్న చుట్టూ అల్లుకుని ఉండేది. నాలుగు సంవత్సరాల నుంచి అమ్మ లేడీస్ క్లబ్కు ప్రెసిడెంట్గా ఏకగ్రీవంగా ఎన్నికవుతుంది. అంటే కేవలం మిస్సెస్ లింగం గారి పలుకుబడి, అభిమానం కారణమని అందరికీ తెలుసు. మిస్టర్ లింగం సుప్రీంకోర్టు జడ్జిగా చేసి రిటైర్ అయ్యారు. వాళ్ళకి బిడ్డా పాప లేదు. మిస్సెస్ లింగం, అమ్మ ఇద్దరూ చాలామంది స్నేహితులు. వాళ్ళను స్నేహితులు అనే కంటే ఒక ప్రాణం రెండు శరీరాలను ఆశ్రయించినట్టు అంటే బాగుండే బాగుంటుంది. ఇద్దరూ ఏకజాతి పక్షులు. అభిప్రాయాల పాలు నీళ్ళల్లా కలిసిపోయాయి. ఆవిడ మాటంటే అమ్మకు భక్తి శ్రద్ధలు ఎక్కువ. అమ్మ మాట అంటే ఆవిడకి ఎక్కడ లేని గురి. ఒకరికొకరు సలహా సంప్రదింపులు పాటించందే ఎవరూ ఏం చేయరు. అమ్మ క్లబ్కు ప్రెసిడెంట్ అయిన ఈ నాలుగేళ్లలో మెంబర్స్ చాలా ప్రదేశాలు చూశారు. ఒక్కోసారి క్లబ్లో ఏదైనా ఫంక్షన్ జరుగుతున్నప్పుడు వాళ్ళందరి మధ్య తిరుగుతూ ఎన్నో విధాలుగా ఎంతో చాకచక్యంతో పనులు పురమాయిస్తూ దగ్గరుండి చేయి చేస్తున్నప్పుడు సారీ చేయిస్తున్నప్పుడు చూస్తే పొట్టిగా సన్నగా పిట్టలా ఉండే మనిషిలో ఇంత ధీశక్తి ఎక్కడుందా అనిపిస్తుంది. నిజంగా అంతమందిలో ఏకదాటిగా అలా మెప్పు సంపాదించుకోవడం పెద్ద నేర్పే. అలాంటి సమయాల్లో అమ్మను చూస్తుంటే నా గుండెల్లో గర్వం లాంటిది రెపరెపలాడుతుంది. ఇంతమంది మనస్తత్వాలను ఇంత సులభంగా అర్థం చేసుకోగలిగిన అమ్మ ఇంట్లో ఉన్న నన్ను, మా నాన్నని ఎందుకు అర్థం చేసుకోలేదు? లేక మేమే ఆవిడని సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నామా అనిపిస్తుంది అప్పుడప్పుడు. అమ్మ చాలా సమర్థురాలు, నేనెప్పుడూ కాదనను. నా మీద ఆవిడికి ఆపేక్ష లేదని కూడా నేను అనను. కానీ అమ్మ చూపించే ఆపేక్ష కేవలం మాకు బాధ్యతగా అనిపిస్తుంది. మా నాన్న అలా కాదు. ఆయనకి యావత్ ప్రపంచం నేనేనేమో అనిపించే సమయాలు చాలా ఉన్నాయి. నాకు జ్వరం లాంటిది వచ్చి ఏదైనా సుస్థి చేస్తే మా అమ్మ వెంటనే మంచి డాక్టర్ని పిలిపించి నాకు సరైన మందు తెప్పించి అది ఏ వేళకు వేయాలో తయారమ్మకు అప్పగించేసేది. అంతటితో ఆవిడ బాధ్యత తీరిపోయేది. కానీ నాన్న అలా కాదు. నాకు కాస్త ప్రక్క వెచ్చబడగానే తప తన పనంతా మానుకుని దగ్గరకు వచ్చి కూర్చునేవారు. మాటిమాటికి నా నుదుటిని తాకి చూస్తూ జ్వర తీవ్రత ఎలా ఉందో తెలుసుకునేవారు. క్షణ క్షణానికి మీనా ఏం కావాలమ్మా, గ్లూకోజ్ ఇవ్వనా, హార్లిక్స్ తాగుతావా, ఎలా ఉంది ఇప్పుడు అని అడుగుతూ ఉండేవారు.
ఒక్కోసారి జ్వర తీవ్రతకు నేను తట్టులే తట్టుకోలేక అటు ఇటు చేప పిల్లలా కొట్టుకుంటూ ఉంటే ఎత్తుకుని భుజాన వేసుకుని రాత్రంతా అటు ఇటు తిప్పుతూ మేలుకుని గడిపేవారు. అమ్మో, మా నాన్న లేకపోతే నేనేమైపోయేదాన్ని అనిపించే క్షణాలు నా జీవితంలో లక్షలు కోట్లు ఉన్నాయి. నా బాల్య స్మృతులన్నీ మా నాన్న జ్ఞాపకాలతో జత చేసి బంధింపబడి ఉన్నాయి. మా నాన్న ప్రక్కన లేకుండా నాకు ఒక్కదానికి ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాల్సిన సంఘటన ఏదీ లేదు. అప్పుడప్పుడు అమ్మ నన్ను నాన్న మరీ గారాబం చేసి పాడు చేస్తున్నారని, నేను ఎందుకో కొరగాకుండా పోతానని ఆయనతో కలహానికి దిగుతూ ఉండేది. నాకు ఇంటర్లో క్లాసు వచ్చేలా చేసి నన్ను మెడిసిన్లో చేర్పించి మా అమ్మాయి డాక్టర్ చదువుతుంది అని చెప్పుకోవాలని మా అమ్మ ఎంతగానో సరదా పడింది. నాకు అసలు కప్పలన్నా వానుపాములన్నా చెడ్డ భయం, భరించలేనంత కంపరం. అమ్మకు ఎదురు చెప్పలేని నేను నాన్న దగ్గర చేరి సనుగుడు ప్రారంభించాను. నాన్న నా చేత ఇష్టం లేని పని చేయించడానికి వీల్లేదని పట్టుబట్టారు. ఈ విషయం మీద అమ్మా నాన్న ఘర్షణ పడ్డారు. నేను చివరికి మెడిసిన్లో చేరనేలేదు. నాలుగు సంవత్సరాలకు ఎలాగో అలా కుంటి గుర్రం నడకలా బిఏ అయ్యింది అనిపించాను. ఈ మధ్య అమ్మా నాన్నల మధ్య పోట్లాటలు చికాకులు బాగా తగ్గిపోయినాయి. ఆఖరిసారి దాదాపు సంవత్సరం క్రితం ఇద్దరూ చాలా తీవ్రంగా ఘర్షణ పడ్డారు. దానికి కూడా కారణం నేనే. స్థానికంగా ఉన్న అమ్మ పరిచయస్తులు కొంతమంది మద్రాసు నుంచి సినిమా ప్రొడ్యూసర్ని తీసుకొచ్చి అమ్మకు పరిచయం చేశారు. అతను నన్ను కూర్చోమని, నడవమని, అటు తిరగమని, ఇటు తిరగమని సంతలో పశువుని పరీక్షించినట్టు పరీక్షించి నేను సినిమాకు బాగా పనికి వస్తానని, నాకు ఉజ్వలమైన భవిష్యత్తు ఉందని ఏమిటేమిటో చెప్పాడు. అమ్మ ముఖం ఆయన మాటలతో వికసించింది. నాకు బుద్ధి తెలిసిన తర్వాత మొట్టమొదటిసారిగా నా వైపు ఆపేక్షగా అపురూపంగా చూసింది. వచ్చిన ఆయన కృతజ్ఞతతో నమస్కరిస్తూ ఆయన వెళ్ళేటప్పుడు నన్ను సినిమాల్లో చేర్పించడానికి తప్పక మద్రాసు పంపుతానని వాగ్దానం చేసింది. కన్న సంతానం గొప్పవారవుతుంటే ఏ కన్న తల్లి మాత్రం సంతోషించదు. అందులో మా అమ్మ నేనెందుకు పనికిరానని నా మీద అన్ని విధాల ఆశలన్నీ నీళ్లు వదులుకున్న ఆవిడికి కేవలం అదృష్టంగానే అనిపించింది ఇది. అన్ని విషయాలు మాట్లాడేసుకున్నారు. రేపు సాయంత్రం కాగితాల మీద ఒక్క సంతకం పెట్టడమే తరువాయి. ఆ సాయంత్రం కోర్టు నుంచి నాన్నగారు రాగానే అమ్మ తనే స్వయంగా కాఫీ తీసుకెళ్ళింది. ఆ సమయంలో నేను కూడా అక్కడే ఉన్నాను. అమ్మ మధ్యాహ్నం జరిగిందంతా చెప్పడం ప్రారంభించింది. ఆవిడ ఈ విషయం మొదలు పెట్టగానే నాన్న సగం దాగిన కాఫీ కప్పు కింద పెట్టేసి శ్రద్ధగా వినసాగారు. అమ్మ చెప్పటం పూర్తి చేసేసరికి నాన్నగారి ముఖం కందగడ్డలా తయారైంది. ఆయన కళ్ళు అగ్నిగోళాల్లో అయినాయి. నువ్వేమని జవాబిచ్చావు అన్నారు. ఏమంటాను, సిరిరాక ఎవరైనా మోకాలు అడ్డు పెడతానంటారా? ఉన్న సిరి చాలదా మనకి? డబ్బుకు మితం ఏముంది? ఎందుకు లేదు? ఉన్నదానితో తృప్తిగా సుఖంగా బ్రతకటం నేర్చుకోగలిగితే డబ్బుకు తప్పకుండా మితం ఏర్పడుతుంది.
ఇంతకీ మీరేమంటారు? దాన్ని సినిమాల్లో చేర్పించకు. అమ్మ తుల్లిపడిన దానిలా చూసింది. ఇప్పుడా? అన్ని మాటలు జరిగిపోయిన తర్వాతనా? ఎన్ని మాటలు జరిగినా ఇంకా కాగితాల మీద సంతకాలు కాలేదుగా. కాకపోతే మాత్రమే మాట ఇచ్చేసిన తర్వాత నీ మాట కోసం దాని భవిష్యత్తు పాడు చేస్తావా? అసలు నీకు బుద్ధి ఎలా లేకపోయింది? నోట్లో నాలుక లేని వెర్రిమొహందే అది. నీ స్నేహితుల ఆడవాళ్లే నలుగురు వచ్చి కూర్చున్నప్పుడు వాళ్ళ దగ్గరికి రావటానికే వెనుక ముందు తారట్లాడుతుంది కదా. అలాంటిది క్షణక్షణం గిరగిరా తిరిగే బంగారు బంతుల మీద నడకలాంటి ఆ జీవితం దానికి సరిపడుతుందనుకుంటున్నావా? కన్నతల్లివేనా నువ్వు అన్నాడు. అమ్మ కస్సుమని లేచింది. నా కూతురు నా ఇష్టం, అది నా కూతురు కూడా అన్న విషయం మర్చిపోకు అంటూ నేను హఠాత్తుగా రెండు చేతులు జోడించాడు. ఎంతో దీనంగా ఆర్థిస్తున్నట్టుగా అన్నారు. కృష్ణవేణి, మనిద్దరం పెళ్లి చేసుకుని జీవితాలు కలుపుకుని కలిసి జీవించటం మొదలుపెట్టి ఇన్ని సంవత్సరాలైంది. ఇన్ని ఏళ్లలో నేనెప్పుడూ నీ నుంచి ఏదీ కోరుకోలేదు. ఇది మాత్రం అడుగుతున్నాను, నువ్వు దాని జీవితం నాశనం చేయకు అన్నారు. అమ్మ విచిత్రంగా చూస్తూ నిలబడిపోయింది. దాన్ని దాన్ని ఇలా చూసి విలువ ఇచ్చి అంతో ఇంతో ప్రేమను పంచి ఇచ్చే వ్యక్తిని చూసి పెళ్లి చేసేద్దాం. మీనా మంచి గృహిణిగా తప్ప ఇంకెందుకు పనికిరాదు. భగవంతుడు మనకి ఇచ్చిన డబ్బు చాలు, అది ప్రత్యేకంగా సంపాదించుకోవాల్సిన అవసరం లేదు మనకి అన్నారు నాన్న. మీరు మీ పిరికితనమును, నాకు ఒళ్ళు మండుతుంది. మీలా భయం ఉన్న వాళ్ళు జీవితంలో ఏదీ సంపాదించుకోలేరు కఠినంగా అంది అమ్మ. సంపాదించుకోకపోయినా పర్వాలేదు, ఉన్నది ఊడగొట్టుకోకుండా ఉంటే చాలు. అందలం ఎక్కుదామనే ఆశతో ఎగిరి అందక క్రింద పడే కంటే మన రెండు కాళ్ళతో మనం నింపాదిగా నడిచి వెళ్ళటం చాలా ఉత్తమం. ఇలాంటి వెధవ వేదాంతం చెప్పి మీరు దాన్ని ఎందుకు పనికిరాకుండా చేసేస్తున్నారు రెచ్చిపోతూ అంది అమ్మ. దానికున్న విచక్షణా జ్ఞానంలో వెయ్యో వంతైనా నీకుంటే నువ్వు దాన్ని సరిగ్గా అర్థం చేసుకోగలిగేదానివి. అమ్మ గయ్యమని లేచింది. ఇద్దరి మధ్య మాటామాటా పెరిగింది. నేను మెల్లిగా అక్కడి నుంచి జారుకుని బయటకొచ్చేశాను. నేను బలవంతంగా దాన్ని చేర్పిస్తే ఏం చేస్తారు మీరు? చివరకు మొండిగా అంది అమ్మ. చూడు ఏం చేస్తాను. ఏం చేస్తారు? రెట్టిస్తున్నట్టుగా అంది. నీకు విడాకులు ఇస్తాను. నాకు విడాకులా? అవును, దాని చేత ఇష్టం లేని పనులు చేయిస్తున్నావని, దాన్ని బాధిస్తున్నావని, నీ నుంచి విడిపోతే తప్ప మా ఇద్దరి జీవితాలకు శాంతి లేదని కేసు పెడతాను. మీనా ఎవరి వైపు పలుకుతుందో నీకు తెలుసు. మీరు మీరు నన్ను బెదిరిస్తున్నారా? సవ్యంగా చెప్తే వినకపోతే ఏదైనా చేస్తాను. నీ ఆశలకు ఆలోచనలకు నా జీవితం ఆహుతం చేశాను, అది చాలు. దాని బతుకు మీద నీ నీడ కూడా పడనివ్వను నేను. నిజం చెప్తున్నాను కృష్ణవేణి, దానికోసం నేను ఏదైనా చేస్తాను. ఆఖరికి ఆఖరికి నిన్ను చంపటానికి కానీ నేను చావటానికి కానీ దేనికైనా సిద్ధమే.
అమ్మ హఠాత్తుగా ఏడవడం ప్రారంభించింది. నాన్న కంఠం మళ్ళీ అదోలా అయిపోయింది. నీ ఏడుపు నన్నేం కరిగించదు. ఈ ప్రపంచం నాకున్న మీనా ఒకత్తే. దానికి ఎలాంటి హాని జరిగినా నేను భరించలేను దృఢంగా చెప్పారాయన. బయటకు వచ్చేసి గుమ్మం పక్కన పొంచి నిలబడి లోపలి నుంచి వినిపిస్తున్న సంభాషణ అంతా తూచా తప్పకుండా వింటున్న నాకు నాన్నగారి ఈ మాటలు వినగానే ఒక్కసారి పరిగెత్తుకెళ్ళి ఆయన్ను బలంగా హత్తుకుపోవాలన్నంత ఆనందం వేసింది. ఎప్పుడు చూసినా పరధ్యానంగా, నిద్రమత్తుగా, విసుగ్గా ఉండే నాన్నలో ఇంత ఆవేశం ఉందని నాకింతవరకు తెలియదు. దానికి దానికి నేనంటే పడకపోవటానికి మీరే మీరే కారణం ఏడుస్తూనే అందమ్మ. నువ్వు తల్లిలా ప్రవర్తిస్తే అది నిన్ను కూతురులానే చూస్తుంది అంటూ బయటకు వచ్చేశారు నాన్న. గది బయట గుమ్మం పక్కగా గోడవారగా ఆనుకుని సంభ్రమాశ్చర్యాలతో నిలబడిపోయిన నన్ను చూడగానే నాన్న తెల్లబోతూ మీనా అన్నారు. ఒక్క నిమిషం ఏం చేయాలో నాకు తోచలేదు. తర్వాత వెంటనే చుటుక్కున వంగి ఆయన రెండు పాదాలు కళ్ళకొద్దుకుని మెరుపులా అక్కడి నుండి పారిపోయి వచ్చేశాను. ఆ విధంగా నేను సినిమాలో చేరలేదు. లేకపోతే నా మొహం, నేను సినిమాలో చేరటం ఏమిటి? ఈ సంఘటన జరిగిన తర్వాత అమ్మా నాన్న మరి దేనికి ఘర్షణ పడలేదు. పైనుంచి ఇద్దరు ఒకరి మాటకి ఇంకొకరు విలువ ఇస్తున్నట్టు, అభిమానపడుతున్నట్టు ప్రవర్తించసాగారు. ఇది నటనేనని నాకు తెలుసు. మళ్ళీ ఏమాత్రం గాలి విసిరినా అభిప్రాయ భేదం నివురు తొలగిన నిప్పులా బయటపడుతుంది. అమ్మ ప్రవర్తనలో హఠాత్తుగా నా పట్ల చాలా మార్పు వచ్చింది. ప్రతి దానికి నా అభిప్రాయం అడుగుతుంది. నాతో ఇంటి విషయాలలో కూడా సలహా సంప్రదింపులు ప్రారంభించింది. ప్రతిదానికి నీ ఇష్టం, మీ నాన్న ఇష్టం అంటూ ఉండటం వల్ల నా పని ఇరకాటన పడింది. అలా మెత్తగా మృదువుగా మాట్లాడే వాళ్ళని నిరాశపరచటం ఎలా? క్రిందటి వేసవిలో ఢిల్లీ నుంచి మిస్సెస్ లింగం గారి తమ్ముడి కొడుకు సారథి వచ్చాడు. అతను ఫారిన్ వెళ్ళి వచ్చాడు.